అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని మరొక చక్కటి కథ పిల్లిని చంపిన పాపము. పూర్వం ఓ గ్రామంలో గురవయ్య శెట్టి అనే కోమటి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. ఆ తెలివి అంతా ఉపయోగించి ఎంతో డబ్బు సంపాదించాడు. డబ్బు సంపాదనలో ఎన్నో మోసాలు, అన్యాయాలు చేస్తూ ఉండేవాడు. పరులను అన్యాయం, మోసం చేస్తే పాపం వస్తుందని అతనికి తెలుసు. చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి కొందరు గుడి కట్టించటమో, ఓ చెరువు తవ్వించటమో, ఓ సత్రము వేయించటమో ఇలాంటి పుణ్యకార్యాలేవో చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ డబ్బు ఖర్చయ్యే పనులే. ఎంత శ్రమపడి పాపాలు చేసి డబ్బు సంపాదించటం ఆఖరికిలా ఖర్చు పెట్టటానికా అనిపించేది గురవయ్యకి. అంచేత అతను ఇలాంటి ఖర్చయ్యే పుణ్యకార్యాలేవి తలపెట్టక ఊరికే కనపడ్డ దేవుళ్ళకి, కొండలకి, పుట్టలకి, చెట్లకి దన్నాలు పెడుతూ ఉండేవాడు. ఆ దన్నాలతో తన పాపమంతా పోయిందని అనుకునేవాడు. ఒకనాడు శెట్టి భార్య పాలగిన్నె ఉట్టి మీద పెట్టటం మర్చిపోయింది. ఆవిడ వచ్చేలోపుగా పిల్లి ఒకటి వచ్చి ఆ పాలు తాగటం మొదలెట్టింది. శెట్టి పిల్లిని చూసి కోపంతో దగ్గరున్న అర వీసిరాయి దాని మీద విసిరాడు. ఆ రాయి దానికి ఆయువు పట్టున తగిలి అది గిలగిలా తన్నుకు చచ్చింది. ఏదో కోపంతో రాయి విసిరాడే కాని ఆ పిల్లి చస్తుందని గురవయ్య అనుకోలేదు. పిల్లి చచ్చిపోయిందనేసరికి అతడు గజగజ వణుకుపోయాడు. ఏమంటే పిల్లిని చంపిన పాపం కాస్తా కోస్తా కాదు, ఆ పాపం వల్ల మళ్ళీ జన్మలో కుష్ఠురోగం వస్తుందట. ఇది చాలా చెడ్డ పాపం కనుక ఉత్తుత్తి దన్నాలతో పోయేది కాదని తోచి గురవయ్య ఆ ఊరి శాస్త్రుల గారితో ఆలోచించటానికి వెళ్ళాడు. ఎవరి విషయమో మాట్లాడుతున్నట్లు గురవయ్య ప్రసంగం మొదలెట్టాడు. శాస్త్రులు గారు, పిల్లిని చంపితే పాపం అంటారు, నిజమేనా? అందుకు సందేహమేమిటి? పిల్లిని చంపితే బ్రహ్మహత్య దోషం చుట్టుకుంటుంది అన్నాడు శాస్త్రులు. అయితే ఈ పాపం పోవాలంటే ప్రాయచిత్తమేమిటో అని అడిగాడు గురవయ్య.
ప్రాయశ్చిత్తమా? ఆ చచ్చిన పిల్లి ఎంత ఉంటే అంత బరువుకి ఓ బంగారపు పిల్లిని చేయించి బ్రాహ్మణుడికి దానమిస్తే పాపం పోతుంది అన్నాడు శాస్త్రులు. ఆ మాట వినేసరికి గుండె గుబేల్మన్నది గురువయ్యకి. శాస్త్రులు గారు, అయితే అందరికీ బంగారపు పిల్లుల్ని చేయించి ఇవ్వగల శక్తి ఉంటుందా? శక్తి లేని వాళ్ళ మాట ఏమిటి మరి అని అడిగాడు. అంత శక్తి లేకపోతే వెండితో చేయించి ఇవ్వవచ్చు అని ఉపాయం చెప్పాడు శాస్త్రులు. సరే, కాని వెండి మాత్రం చవగ్గా ఉంటుందా శాస్త్రులు గారు? మరి మార్గం లేదంటారా అని అడిగాడు గురవయ్య. అందుకు శాస్త్రులు, ఎందుకు లేదు, మన పెద్దలు ఎక్కడికక్కడే తాహతకు సరిపడేటట్టు చెప్పారు. వెండి పిల్లికి శక్తి లేని వాళ్ళు కంచు పిల్లునో, ఆసక్తి లేని వాళ్ళు ఇత్తడి పిల్లునో చేయించవచ్చు అన్నాడు. అక్కడికి గురువయ్య వదలలేదు. ఆ శక్తి లేకపోతే అని ప్రశ్న వేశాడు. అన్నిటిలోకి కలిపి స్వల్పమైన దానం స్వయం పాకం అని తేల్చి చెప్పాడు శాస్త్రులు. స్వయం పాకం అంటే ఒక మనిషికి సరిపోయే బియ్యం, పప్పు, ఉప్పు వగైరా సామాగ్రి అన్నీ కలిపి అర్ధ రూపాయి కన్నా ఎక్కువ ఖర్చు అవ్వదు. ఈ స్వల్పంతో తాను పిల్లిని చంపిన పాపం యావత్తు పోగొట్టుకోవచ్చునని తెలుసుకున్నప్పుడు గురువయ్య చాలా సంతోషించాడు. అప్పుడు శాస్త్రులతో ఆ పాపం చేసింది తానే అని వెల్లడించి, ఇంటికి వెళ్ళి స్వయం పాకం పంపిస్తాను, నా పాపం పోగొట్టండి అని కోరాడు. శాస్త్రులు నిర్ఘాంతపోయాడు. ఇతను బంగారపు పిల్లి బొమ్మ చేయించి దానం ఇవ్వగలిగినంత ధనవంతుడు, స్వయంపాక దానంతో దాటేస్తున్నాడే అనుకున్నాడు. మళ్ళీ ఆలోచించి, పోనీ ఈ మాత్రం ఇచ్చే దాత ఎవడు, ఎక్కడికక్కడే అని సిద్ధపడ్డాడు శాస్త్రులు. గురువయ్య ఇంటివైపు మళ్ళేసరికి అతని మనసు మళ్ళీ వెనక తీసింది. అర్ధమనుగు చింతపండు అమ్మితే గాని అర్ధ రూపాయి రాదు. అలాంటి సొమ్ము ఖర్చు చేసి ఈ బ్రాహ్మణుడికి దానం ఇవ్వటమా అనిపించింది. ఈ ఖర్చు కూడా లేకుండా పాపం పోగొట్టుకోవటానికి ఆలోచించాడు. మళ్ళీ శాస్త్రుల దగ్గరికి వచ్చి, ఏం బాబు, నేను స్వయం పాకం మీకు ఇచ్చుకుంటే నా పాపం నిజంగా పోతుందంటారా అని అడిగాడు. అందుకు శాస్త్రులు, ఎందుకు పోదు, నీ పాపం నాకు వస్తుంది, ఆ పాపం నేను జపం చేసి పోగొట్టుకుంటానులే అన్నాడు. ఇది విని గురవయ్య అటైతే సరే, నేనిలా పని మీద వెళుతున్నాను. స్వయం పాకం తర్వాత పంపుతాను. మీరు జపం వెంటనే ఆరంభించండి అని తన దారిన బయలుదేరాడు. మరో గంట పోయాక గురవయ్య మళ్ళీ వచ్చి, బాబూ ఏం చేస్తున్నారు అన్నాడు. జపం చేస్తున్నాను అన్నాడు శాస్త్రులు. నేను ఇస్తానన్న స్వయం పాకం వల్ల మీకు వచ్చిన నా పాపం పోవటానికేనా బాబూ ఈ జపం అని అడిగాడు గురవయ్య. అవును అన్నాడు శాస్త్రులు. శెట్టి సంతోషంతో, అయితే పిల్లిని చంపిన పాపం తమకు వచ్చిందన్నమాటేనా అన్నాడు. గురవయ్య ఇలా ఎందుకు అడుగుతున్నాడో బ్రాహ్మణుడికి తెలిసింది కాదు. శెట్టి చేసిన పాపం తనకు రాలేదంటే స్వయం పాకం ఎక్కడ పోతుందోనన్న భయం కొద్దీ వచ్చింది అని నోటారా అన్నాడు శాస్త్రులు. మరైతే వస్తాను, సెలవు అంటూ గురవయ్య వెళ్ళిపోబోయాడు. మరి నా స్వయం పాకమేది అన్నాడు శాస్త్రులు. స్వయం పాకమా బాబు, లాభాలు గుబేల్లోకొచ్చాయి, మరొకప్పుడు ఇచ్చుకుంటా అన్నాడు గురవయ్య. అదేమిటోయ్ అలాగంటావ్, ఇస్తానని మొదట చెప్పి అన్నాడు శాస్త్రులు. ఇస్తానన్న మాట నిజమే బాబు, కానీ ఇవ్వలేను. ఏం చెయ్యను మరి? పిల్లిని చంపిన పాపం తమది, స్వయం పాకం ఇస్తానని ఎగ్గొట్టిన పాపం నాది అంటూ గురువయ్య వెళ్ళిపోయాడు. పిల్లిని చంపిన పాపం చాలా ఎక్కువది, స్వయం పాకం ఇవ్వని పాపం చిన్నది. ఇది దేవునికో దన్నం పెడితే పోతుంది అనుకుని గురవయ్య దారిలో గుడి కనిపిస్తే ఆగి చెప్పుల జోడులోంచి కాళ్ళు తీసి దేవునికో దన్నం పెట్టి లెంపలు వాయించుకుని కానీ ఖర్చు లేకుండా పాపమంతా పోయిందని సంతోషిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. సంతోషించి వెళ్ళాడే కాని పిల్లిని చంపిన పాపం ఎలాగా పోలేదు సరికదా, బ్రాహ్మణుని ఆశపెట్టి స్వయం పాకం ఇవ్వకుండా పోయినందుకు ఆ పాపం కూడా వచ్చి చుట్టుకుందన్న సంగతి తెలుసుకోలేకపోయాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.